అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయో వీడియోలో తెలుసుకుందాం. ముందు డేట్ చూసుకుంటే డిసెంబర్ 12, 2024, ఈరోజు గురువారం. మన కొత్త సరుకులు, ఏసీ సరుకులు బయట ఇతర ప్రాంతాల నుండి వచ్చినాయి అయితే బోర్డు అయితే 26,000 పైన పెట్టారండి. కొత్త అయితే ఒక 4,000 నుంచి 5,000 రావడం జరిగింది. మిగతా అన్నీ కూడా ఏసీ సరుకులే. ఇటు ఏదైనా ఇటు గుంటూరు మిర్చి అటు చుట్టుపక్కల ఏసీ నుంచి కానీ 80 నుంచి 90,000 దాకా ఏసీ మిర్చి సరుకులు అమ్మకాలకైతే పెడతాం జరిగింది. అయితే ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, కొత్త మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి, క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయి, ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు అనేది చూసేద్దాం. ముందుగా మనం కొత్త సరుకుల గురించి మాట్లాడుకోవాలండి ఎప్పుడైనా సరే ముందుగా, ఎందుకంటే ఒక 4-5 రకాలు వస్తున్నాయి కాబట్టి. తేజ మార్కెట్ చూసుకుంటే 12,000 కాడి నుంచి మొదలై 16 నుంచి 16,200, 300, ఏదన్నా సూపర్ క్వాలిటీ అయితే 5 రూపాయలండి స్టడీ మార్కెటే కొత్త రకాలు. ఇంకా 341 అయితే మంచి క్వాలిటీ ఉంటే మంచి డిమాండ్ ఉందండి మార్కెట్లో 341. ఇవి కూడా 10 నుంచి 12,000 దాకా, కొంచెం సైజు తక్కువ, రంగు తక్కువ ఆ రకాలు, కొద్దిగా మెతక రకాలు అయితే. క్వాలిటీ ఉన్న మిర్చి అయితే 15 నుంచి 16, సూపర్ క్వాలిటీ అయితే పైన కూడా జరుగుతున్నాయండి కొత్త మిర్చి 341. ఇంకా కర్నూలు డీడీ అయితే క్వాలిటీ ఒరిజినల్ డీడీ అయితే మంచి డిమాండ్ ఉందండి మార్కెట్లో. ప్యాకింగు డ్రై, బాగా డ్రైగా ఉండి మెతక రకం కాకుండా మచ్చ లేకుండా క్వాలిటీ పరంగా బాగుంటే కర్నూలు డీడీ 10,000 కాడి నుంచి లోయెస్ట్, మీడియం, హైయెస్ట్ చూసుకుంటే 15,000 జరిగిందండి. 1081 కూడా పర్లేదండి, పోయిన వారం కంటే కూడా ఈ వారం కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చికి ధరలు బాగానే ఉన్నాయి కొత్త మిర్చి రకాల వరకు. ఇవి కూడా అటు 9,000 కానించి 12,500, 13 క్వాలిటీని బట్టి ఆ పైన జరుగుతున్నాయండి. ఇంకా ఈరోజు క్లాసిక్ కూడా చూశాను, 11,000 దాకా జరిగింది 8,000 కానించి. ఇంకా సీజెంటా బ్యాటికి కూడా అటు 9,000 కానించి 12,000, 12,500 దాకా జరుగుతున్నాయి. ఇంకా ఆర్మూరు ఇవి కూడా ఆర్మూరు కానీ 355 ఈ సీడ్ రకాలు కూడా అటు 8-9 వేలు కానించి 12,000 దాకా అయితే జరుగుతున్నాయి. ఇవండి ఈరోజు కొత్త మిర్చి రకాలైతే ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. ఏసీ ధరలు చూసుకుంటే కర్నూలు డీడీ అయితే క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదండి, ఉంటే కనుక. కాకపోతే కొత్త వాటికి కొంచెం వ్యాపారస్తులు మొగ్గు చూపుతున్నారు, సేల్స్కి బాగుంది మార్కెట్ అయితే టోటల్గా సేల్స్ పరంగా బాగుందండి. డీలక్స్ రకాలకి స్టడీ మార్కెట్ అయినా సేల్స్ పరంగా బాగుంది మార్కెట్. మీడియం, లో మీడియం ఈ రకాలకు కాకుండా ఏసీ రకాలు కావచ్చు, కొత్తవి కావచ్చు. కొత్త రకాలు మీడియం సీడ్ రకాలు అయితే కొంచెం సేల్స్ బాగానే ఉంది. కాకపోతే రేట్ అనేది దాని రేటు దానికి కాబట్టి.
ఈ డీడీ చూసుకుంటే మనం లోయెస్ట్ చూసుకుంటే 9,000 కానించి మొదలై హైయెస్ట్ అయితే డీలక్స్ క్వాలిటీ డీడీ కర్నూలు డీడీలు 14,000. 341 అయితే ఏసీ మార్కెట్ మీడియం క్వాలిటీ. కాకపోతే కొంత ఏసీ మిర్చి రకాలకి కొత్త మిర్చి రకాలకి పెద్దగా వ్యత్యాసం లేదండి. ఇంచుమించు ఒక 2-3 తేడాతో మార్కెట్ జరుగుతుంది. 341 లోయెస్ట్ 10,000 కాడి నుంచి 12,000, 12,500 మీడియం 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 బెస్ట్లు, 13 నుంచి 14, 14,500 బెస్ట్లు, 15,500 నుంచి 16,000 డీలక్స్లు జరుగుతున్నాయండి. 16,000 డీలక్స్లు జరిగినాయి, జరుగుతున్నాయి కూడా. కొన్ని రకాలు కూడా రైతులకు తెలియజేయడం కోసమే కొన్ని రకాల వీడియోలు మీకు తెలియజేస్తున్నానండి. ఇట్లాంటి మళ్ళీ నెక్స్ట్ వీడియో మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు కానీ పాత రైతులు కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారు, నాకు సపోర్ట్ చేయండి. తర్వాత నెంబర్ 5 విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు చూసుకుంటే నెంబర్ 5 10,000 కానించి మీడియం అయితే హైయెస్ట్ అయితే 14, సూపర్ అయితే 14,500. సూపర్ క్వాలిటీలు కనపడలేదు కాబట్టి 14,000 వరకు అయితే కనపడుతున్నాయి క్వాలిటీలు ఎక్కువగా. మీడియం బెస్ట్లు, బెస్ట్లు, అక్కడక్కడ బెస్ట్ ప్లస్లు. డీడీ ఒరిజినల్గా నెంబర్ 5 సూపర్ క్వాలిటీ మార్కెట్లో లేవండి. ఇంకా 355 బ్యాడ్కి 2043 ఈ రెండు రకాల ఒకే ధరలు జరుగుతున్నాయి. అటు 9,000 కానించి లోయెస్ట్ అయితే 355 కానీ 2043 కానీ హైయెస్ట్ రేట్ మార్కెట్ చూసుకుంటే 12,000 అండి. ఏదైనా క్వాలిటీ పరంగా క్వాలిటీ బాగుంది అనుకుంటే 100-200 సహజంగా గుంటూరు మిర్చి మార్కెట్లో బయలుదేరుతుంది. సింజెంటా బ్యాడ్కి అటు మీడియం కానించి డీలక్స్ దాకా సేల్స్ బాగుంది, ధర కూడా కొంచెం ఇంప్రూవ్మెంట్ జరిగింది, అంటే కొద్దిగా పెరిగింది. మార్కెట్ చూసుకుంటే 9,000 కానించి 10,000 మీడియం అండి. 10 నుంచి 11,000, 11,500 మీడియం బెస్ట్లు, 12 నుంచి 13 బెస్ట్లు, 13 నుంచి 13,500 డీలక్స్ అండి. 13,000 కానించి 13,100, 200, 300 క్వాలిటీని బట్టి 13,500 దాకా డీలక్స్లు అయితే సింజెంటా బ్యాడ్కి మంచి సేల్స్ ఉంది, జరుగుతుంది. సింజెంటా బ్యాడ్కి సీడ్ రకాలు సింజెంటా కానీ 341 కానీ కొత్త కానీ ఏసీ కానీ డీడీలు 1081లు సువర్ణ బ్యాడ్లు ఈ సేల్స్ బాగుందండి. స్టడీ మార్కెట్ అయినా సేల్స్ బాగుంది. ముందు సేల్స్ బాగుంటేనే కదా మార్కెట్ ఎట్లా అయినా కానీ ముందు మార్కెట్లో సేల్స్ ఉంటుంది. తర్వాత తేజ ఏసీ మిర్చి తేజ అటు లోయెస్ట్ మార్కెట్ అయితే 12,000 కానించి 14, 14,500 మీడియం మీడియం బెస్ట్లు, 15 నుంచి 16 బెస్ట్లు, 16 నుంచి 16,500 డీలక్స్ అండి. 334 సూపర్ 10 కూడా క్వాలిటీలు ఉంటే బాగుంటున్నాయండి. ఏసీలు సేల్స్ ప్రకారంగా అడుగుతున్నారు క్వాలిటీ ఉన్న మిర్చి. మీడియం క్వాలిటీలు 9,000 కానించి 11, 11,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 12 నుంచి 13, 13,500 బెస్ట్లు, 14 డీలక్స్లు, 34 సూపర్ 10 సూపర్ క్వాలిటీలు అయితే 14 నుంచి 14,500 జరుగుతుందండి. కౌంటర్ సేలు మద్రాస్ క్వాలిటీలు బ్రహ్మాండంగా ఉంటాయి కనుక 14,500 పైన. ఆ పైన క్వాలిటీని బద్దెలాగుంటే దేశవాళీ అంటే మన పత్తిపాడి ఇంకొల్లు ఇటువైపు బాగుంటాయండి. కత్తు బాగుంటుంది, సైజు బాగుంటుంది, బద్దెలాగుంటాయి ఇవి. తర్వాత రకాలు బంగారం బుల్లెట్ మీడియం క్వాలిటీలు 9,000 కాడి నుంచి 11,000 దాకా మీడియం బెస్ట్లు అండి. 11 నుంచి 12 బెస్ట్లు, 12 నుంచి 13 డీలక్స్లు, సూపర్ డీలక్స్లు అయితే 13 నుంచి 13,200, 300 క్వాలిటీని బట్టి 13,100 హైయెస్ట్ అండి. బుల్లెట్ కానీ బంగారం కానీ. రోమీ 26 క్వాలిటీ ఉంటే బాగుందండి సేల్స్ కూడా. రోమీ 26 క్వాలిటీ ఉన్న మిర్చి కావాలైతే మార్కెట్ చూసుకుంటే 10,000 కాడి నుంచి 12,500 దాకా మీడియం బెస్ట్లు అండి. 13 నుంచి 14, 14,500 బెస్ట్లు, 15,000 డీలక్స్లు, సూపర్ డీలక్స్ అయితే 15 నుంచి 15,500. అదే షార్క్ అయితే అటు 10,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ రేట్ అయితే 14 నుంచి 14,500. సన్న కత్తు తేజ టైప్ అయితే 15,000 అండి షార్కు. మిగతా ఈ మన నాందారి సీడ్ రకాలు కానీ క్లాసిక్, సంఘం ఈ రకాలన్నీ కూడా అటు 8,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ రేట్ మార్కెట్ అయితే 11 అండి. ఏదైనా క్వాలిటీ బాగుంది అనుకుంటే 11,100, 200. మళ్ళీ 273 కుబేరా ఇది మాత్రం 11 నుంచి 11,500 మార్కెట్ జరుగుతుందండి. తర్వాత రకాలు ఆర్మూర్ మార్కెట్ అయితే మీడియం క్వాలిటీలు 9,000 కాడి నుంచి 10 మీడియం, 10 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 12, 11,500, 12 దాకా బెస్ట్లు, 12 నుంచి 12,300, 400 క్వాలిటీని బట్టి డీలక్స్ అయితే, ఎందుకంటే డీలక్స్ మార్కెట్లో పెద్దగా దొరకట్లేదు కాబట్టి డీలక్స్కి అన్ని రకాలకు కూడా స్టడీ మార్కెట్ అంటే సేల్స్ బాగుంది. 12,500 జరుగుతాయి. ఎక్కువ 2-3 జరుగుతున్నాయి ఆర్మూరు. ఇవ్వండి ఎరుపు రకాలైతే ఈ విధంగా జరుగుతున్నాయి. తాళ్ళు చూసుకుంటే కొత్త మిర్చి తాళైతే మంచి రంగు తాళైతే తేజ తాలు 11,000 దాకా జరిగినాయండి. మామూలుగా కొంచెం రంగు తక్కువ తాళైతే 7,000 కాంచి 10,000 దాకా జరుగుతున్నాయి. ఏసీ తాళైతే 7,000 కాంచి 9,000 దాకా జరుగుతున్నాయి. మిగతా కొత్త మిర్చి తాలు, డీడీ తాలు కానీ, 341 తాలు కానీ, 1081 తాలు కానీ ఈ తాళన్నీ కూడా అటు 4,000 కానించి 7,000 దాకా జరిగితే ఏసీ తాళైతే 4,000 కానించి 6,000, 6,500 దాకా జరుగుతున్నాయి. ఇవ్వండి నెక్స్ట్ మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉంది. టోటల్గా స్టడీ మార్కెటే, క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ పరంగా బాగుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.